అర్థమవుతుందా? చిన్న దెబ్బ తగిలితేనే ఊరుకోరు, అలాంటిది యాక్సిడెంట్ అంటే ఇంకా చచ్చిపోతారు ఆయన.
ఏదైనా నేను మాత్రం కేసు పెడతా నిజంగా.
అయితే ఆడ బండి మీద కింద పడ్డది అనుకో, యాక్సిడెంట్ అయింది పాప.
ఏంటి లైట్ అన్ని ప్రతిదానికి లైట్ లైట్ అంటావు?
అనుకుంటూ నీ బుర్ర బుద్ధి ఉందా లేదా? అలా తీసుకెళ్ళి అలా చేసేస్తావా?
ఇది పని అయితే
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజు.
ఆడే ప్రాణం నిన్నేలే నిన్నేలే తలచేనులే.
Hey guys, welcome back to our channel Indu official.
Indu Official.
So ఏంది Rithik ఇట్లా కూర్చోబెట్టావు, ఏంది కథ, ఇట్లా రెడీ అవ్వమన్నావు ఎందుకు?
ఇలా వీడియో ఏంది తెలుసా, ఏం చేద్దాం అనుకుంటున్నా తెలుసా, ఇలా డాడీ మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. ఏమంటావు?
ఏం ప్రాంక్ ఏంటి ఫస్ట్ చెప్పు.
మామూలు ఏమో ప్రాంక్ ఉండదు మనది. ఫోన్ కాల్ చేద్దాం మీ డాడీ ఫోన్ కాల్ చేసి, అంకుల్ మీ పాపకి యాక్సిడెంట్ అయింది అంకుల్ అని చెప్పు.
ఇంకేమైనా ఉందా? అతనికి అక్కడ చచ్చిపోతారు, అర్థమవుతుందా? చిన్న దెబ్బ తగిలితేనే ఊరుకోరు, అలాంటిది యాక్సిడెంట్ అంటే ఇంకా చచ్చిపోతారు ఆయన.
లైట్ మాట బేబీ, ఏం కాదు.
ఏం లైట్ నిన్నే తిడతారు, నాకు సంబంధం లేదు.
నేను నువ్వు చేయమన్నావు అని చెప్తా లాస్ట్కి.
అయ్యో నన్ను ఇరికిస్తావా మధ్యలో?
ఏం కాదు అసలు చూద్దాం ఫస్ట్ ఇట్లా మీ డాడీకి నీవు ఎంత ప్రేమ ఉందో చూద్దాం.
మా డాడీకి ఇంత ఇంత కావాలి, ఇంత సముద్రం అంత ప్రేమ ఉంది.
ఆ ప్రేమ అలా అయిపోతుందో అలా ఏమవుతుందో చూద్దాం.
చచ్చిపోతారు అసలు. మా డాడీ నన్ను ఇంత దూరం పంపించడమే ఇష్టం ఉండదు. మా డాడీ ఫోనే అవ్వట్లేదు.
అయితే అవుతుందా జర్రా?
ఓ మమ్మీకి చేయొద్దు, ఫోన్ అవ్వకపోతే మమ్మీకి చేయొద్దు.
అవుతుంది అవుతుంది అవుతుంది.
మమ్మీ అయితే తిడుతుంది, మామూలు తిట్టదు.
హలో అంకుల్, బాగున్నాను అంకుల్. అయితే ఎందో చెప్పకుండా వెహికల్ తీసుకొని వెళ్ళింది అంకుల్ బయటికి, తెలియదు బయటికి వెళ్ళింది. అయితే ఆడ బండి మీద కింద పడ్డది అంకుల్, యాక్సిడెంట్ అయింది పాప. లేదు అంకుల్, యాక్సిడెంట్ అయింది. ఇగో హాస్పిటల్లోనే ఉన్నాను అంకుల్ నేను. నిజమే అంకుల్. చెయ్యండి. అవును అంకుల్, అపోలో హాస్పిటల్ ఉన్నాను. డాక్టర్ పిలిచింది అంకుల్, మళ్ళీ కాల్ చేస్తాను. ఇలా అయ్యా ఆగమవుతుంది చెప్తే కట్ చేసేసిన ఫోన్ అయితే.
అరే చెయ్యరే చెయ్యి.
చేస్తా ఆయన ప్రేమ ఉంటే మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాడే.
పిచ్చని ఏమైనా? అరే దూరంలో ఉన్నప్పుడు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు Rithik, చెప్తున్నా. చెయ్యి Rithik మళ్ళీ ఫోను. టెన్షన్ పడతారా మీ డాడీ?
చేస్తే బాగా
నేనే చేస్తా. మీ డాడీ అయితే
చేస్తా, అట్లానే చేస్తా.
నీకంటే ఇది లేదు కాబట్టి చేస్తావు, రెస్పెక్ట్ లేదు కాబట్టి.
ఇది లేదు
మా డాడీ నాకు రెస్పెక్ట్ ఉంది, చెయ్యి.
చేస్తా బాగే.
అరే వద్దా, టెన్షన్ పడతా, అతనికి ముందే హెల్త్ బాగోదు.
ఫస్ట్ ఎందుకు యాక్సెప్ట్ చేయాలి మనం
నేను యాక్సెప్ట్ చేయలేదు, అయినా నువ్వే చేస్తావు చేస్తాను.
అంకుల్?
చెప్పి ఏమి ఫోన్ చేస్తున్నావు?
50-50 ఛాన్సెస్ అంటారు అంకుల్, భయం అవుతుంది నాకు. మొత్తం రక్తం పోయిందంట అంకుల్.
అది కాదు, ఫస్ట్ ఏమైంది? ఫోన్ ఇప్పుడు
ఫోన్ మాట్లాడలేదు అంకుల్. ఇప్పుడు ఆమె
నువ్వు ఎక్కడ ఉన్నావు అసలు? మరి ఎందుకు తీసుకెళ్ళినావు అమ్మాయిని?
హాస్పిటల్లో ఉన్నాను, మీకు ఫోటో పెడతాను.
మరి అది కాదు, ఆ అమ్మాయి బయట తీసుకుని వెళ్ళేటప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళలేదు ఆ అమ్మాయితో పాటు?
నాకు చెప్పలేదు అంకుల్, ఫుల్ సీరియస్ అయిపోతున్నాడు అయ్యా.
చెప్పకుండా ఎందుకు వెళ్ళారు మరి? చూసుకోవా అమ్మాయి నీ పక్కన లేదా?
నాకు చెప్పని కూడా చెప్పలేదు అంకుల్. ఇప్పుడే తెలియగానే నేను మీకే కాల్ చేసిన అంకుల్, ఎవరు చేయాలో తెలియక.
అవన్నీ మాట్లాడుకో, అవన్నీ మాట్లాడుకో. అసలు అమ్మాయి ఎక్కడ ఉంది ఏదో చెప్పు.
ఇక్కడ హాస్పిటల్, అపోలో హాస్పిటల్లో,
ఎక్కడ ఎప్పుడు హాస్పిటల్?
జూబ్లీహిల్స్లో.
నువ్వే చెప్తున్నా ఇప్పుడు అమ్మాయికి ఏమైనా అయిందనుకో, అసలు చెప్పకుండా ఎందుకు వెళ్తావు? నాకు అర్థం కాదు.
నాకే చెప్పలేదు అంకుల్.
నువ్వు కొంచెం చూసుకోవాలనే మరి ఎందుకున్నావు? మరి అమ్మాయిని ఎందుకు తీసుకెళ్ళినావు మరి అంత దూరం? పక్కన ఉన్నావా?
ఒక 1 lakh rupees డబ్బులు కావాలంట అంకుల్.
మరి అసలు ఏమైంది? మ్యాటర్ తెలియదు, ఏం తెలియదు. మళ్ళీ ఎవరు ఇచ్చేస్తారు ఉందిగా డబ్బులు మాట వదిలేసి అమ్మాయి
యాక్సిడెంట్ అయింది, ఐసీలో ఉంది. మీకు ఇందు ఐసీలో ఉంది.
అసలు ఎప్పుడు యాక్సిడెంట్ అయింది? ఎప్పుడు యాక్సిడెంట్ పెట్టారు? ఏంటి నాటకాలు చేస్తున్నావు ఏంటి నువ్వు? నాకు అర్థం కాదు.
లేదు అంకుల్, పైసలు కావాలంటే మీకు కాల్ చేసిన అంకుల్, నా దగ్గర అమౌంట్ లేవు, ట్రీట్మెంట్ అవుతుంది అంకుల్.
పైసల కోసం నాకు ఫోన్ చేయడమే అట్లా అయితే అంటే యాక్సిడెంట్ అప్పుడు ఏం చెప్పారు మరి నాకు అసలు?
ఇందాకనే అయిందంట అంకుల్, నాకు తెలియదు. నాకు ఫోన్ చేసి హాస్పిటల్ నుంచి
Rithik నాకు సీరియస్ అవ్వాలా, నాకు సీరియస్ అవ్వాలి మాకు చెప్తున్నా. ఫస్ట్ ఏమైందో చెప్పు నాకు.
బైక్ మీద తీసుకెళ్ళి వాడికి గుద్దేసిందంట, ఆ కారు గుద్దేసిందంట, కింద పడిపోయిందంట, బ్లడ్ మొత్తం బ్లీడింగ్ అయిందంట.
అసలు అమ్మాయికి ఎందుకు ఇస్తావు నువ్వు?
నాకు చెప్పకుండా వెళ్ళింది అంకుల్. నాకు అదే కదా, నేను ఎందుకు పంపిస్తాను నేను?
అమ్మాయి పక్కన లేవా?
ఆహా లేదంకుల్,
ఆ అమ్మాయి మరి ఎక్కడికి వెళ్ళినా అమ్మాయి వదిలేసి ఒకదానికి ఇదే కదా మరి. అందుకే నాకు పంపించింది ఇక్కడికి హైదరాబాద్కి.
లేదంకుల్, అమౌంట్ పంపిస్తే కొంచెం పైసలు కడతాను అంకుల్, ఇలా కొంచెం మళ్ళీ మీకు ఇచ్చేస్తాను
మళ్ళీ వస్తాడు డబ్బులు మాట కాదు. ఇప్పుడు అమ్మాయికి ఏమైనా అయిందనుకో నిన్ను బతకని నేను చెప్తున్నా. ఎవరైనా చేసుకో, నా బిడ్డ
అంకుల్. నేనేం చేసిన అంకుల్? నేనేమన్నా తీసుకొని వెళ్ళి గుద్దుకొని వచ్చినాను అంకుల్ ఆమెకి, మీరు అలా మాట్లాడతారు?
నా బిడ్డ నాకు ఇంపార్టెంట్. నువ్వు ఎవరైనా సమస్య లేదు, నా బిడ్డ నాకు ఇంపార్టెంట్. నా బిడ్డ నాకు కావాలి. నా బిడ్డను ఎట్లా తీసుకొని పోయినావు అక్కడికి, అక్కడ తీసుకొస్తే నా చేతిలో పెట్టు. ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, నెత్తి పగిలిపోయింది, బ్లడ్ పోయింది, మరి నాకు చెప్పకు, అర్థమవుతుందా? ఆ అమ్మాయి నాకు అమ్మాయి చెప్పేసి వదిలేడి అప్పటికి అమ్మాయి ఏమైంది, ఎక్కడ ఉంది?
మీరు రండి అంకుల్, ఇక్కడ జూబ్లీహిల్స్కి రండి,
వస్తాను, నేను ఎందుకు వస్తాను? నాకు ఎంత తీసుకొస్తావా? లేకపోతే నాకు
ఫ్లైట్ వేసుకొని రండి, టికెట్ బుక్ చేసుకొని రండి.
అసలు నాకు ఇంట్లో మాట్లాడుతున్నా
ఆమె మాట్లాడలేదు అంకుల్, ఇప్పుడు హాస్పిటల్ ఉంది.
నిజమని చెప్పేసి ఎక్కడ
నిజం అంకుల్, నిజం అంకుల్.
నేనైతే మా అయ్య బ్రతకనియ్యాడు ఫిక్స్. నాకు కానీ ఏమైనా అయిందంటే చూసా, మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమ, లక్ష కావాలి ఎంతైనా పెడతాడంట.
పైసలు అంటే
చూసా,
పంపిమని మళ్ళా,
పైసల కోసం ఇదవుతున్నావా నువ్వు?
మళ్ళా పంపిమని పైసలు కావాలా?
నేను అడుక్కుంటున్నాడు పైసలు కావాలని.
చూద్దాం, 1,00,000 రూపాయలు కొడతాడా చూద్దాం, కొడతాడా కొట్టాడా అకౌంట్కి.
ఎందుకు కొట్టాడు? ప్రూఫ్ ఉండాలి మా అయ్యకి.
చెప్పంగానే నీ పేరు చెప్పంగానే వేసేసేయాలి. మళ్ళీ ఫోన్ చేస్తలేడు, నమ్ముతలేనట్టుండు.
మా డాడీ అస్సలు
అయ్యో నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేసి మాట్లాడు.
ఏమని
డాడీ ఇప్పుడు ఏదో ఒకటి ఇట్లా మెల్ల మాట.
కాలు విరిగిపోయింది అంట, కాలు విరిగిపోయింది, చెయ్యి విరిగిపోయింది. మా డాడీ ఎవరికో ఫోన్ చేస్తున్నట్టున్నారు, మా పిన్ని వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేయాలి. ఇది నేను చంపేసా చెప్తున్నా నిజంగా.
బా
మా డాడీ ఎవరికో ఫోన్ చేసినట్టున్నారు.
కొంచెంసేపు ఆగే,
ఇది అసలు ఎలాంటి ప్రాంక్ చేయాలి పేరెంట్స్ మీద ఏం తెలియదు అసలు.
బ్లాక్ చేసిన అయిందే, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఏమంటున్నావు? మాట్లాడు, మాట్లాడు.
నేను ఎందుకు మాట్లాడతా?
ఏమంటున్నావు?
నేను మాట్లాడా, నన్ను తిడతారు ఇప్పుడు.
ఇగో నా మీద వేసి, నా మీద వేసి.
అబ్బా నేను ఏం మాట్లాడాలి, నీ వల్ల నేను తిట్లు కాయాలి.
బా
ఇప్పుడు ఆయన ఏమైనా కంప్లైంట్ ఇస్తే అప్పుడు అవుతుంది నీకు.
లైట్ మాడబేబీ.
ఏంటి లైట్ అన్ని ప్రతిదానికి లైట్ లైట్ అంటావు?
నువ్వే మళ్ళీ ఫోన్ చేయి, మళ్ళీ మాట్లాడాను నేను కట్ చేస్తే.
నాకేం తెలుసు ఇంత సీరియస్ అవుతారని చెప్పిన అప్పటికే మా డాడీ తీసుకుని ఏడుస్తున్నారేమో నాకు తెలుసు మా డాడీ.
ఏడ్చాడా?
ఓ మరి ఏడవరు మీ డాడీ ఏడవరా నీకేమైనా అయితే?
ఏడవాడు ఊరికి వచ్చేస్తాడు.
పక్కన కూడా ఊరికొస్తారు, మాకు చాలా దూరంగా రాలేకపోతున్నాడు.
అందుకని వచ్చేసాను, ఫ్లైట్ వేసుకొని రమ్మన్నా మీ డాడీని.
టికెట్ బుక్ చేస్తారు. ఏం చేయకరితే నేను మాట్లాడుకుంటా తర్వాత. అన్ని ఇట్లాంటి పనులే చేస్తావు,
ఏంది ఇట్లాంటి పనులు?
ప్రతిసారి ఇలానే చేస్తావు.
చెయ్యే చెయ్యు.
ఏంది చెయ్యు, నీ చెయ్యను. ఆయన ఎంత టెన్షన్ పెట్టాడు.
ఇగో మీ పాప కళ్ళు వచ్చిందని చెప్తానే.
ఏం కళ్ళు తెరిచింది? ఏదో ఇప్పుడు పుట్టిన కళ్ళు తెరిచినట్టుంది.
చూడండి గైస్, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. మా మామ కోపం వచ్చేసినట్టుంది.
అసలు ఏం పనులు చేస్తావు నీకేం అర్థమవుతుందో లేదో. బ్లాక్ చేసిండు, ఎల్లు.
కట్ చేసేస్తుండు ఫోన్, కట్ చేస్తుండు.
ఎల్లు. ఇప్పుడు నీకు ఏదో ఒకటి మా మమ్మీకి కానీ తెలియాలి, నీకుంది నార్మల్ కాదు. ఇంకా నిన్ను ఏమో భయపడతారు, భయపడారు.
ఏం నార్మల్గా మీ డాడీ ఏం చేస్తున్నారు చెప్పండి?
ఒక్కదాన్ని
మరి ఫోన్ అని అయ్యే నీ
నేను చెయ్యను Rithik, నన్ను తిడతారు.
నా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడనే.
ఏమో ఏం చేస్తారో ఏందో.
సో గైస్, అది డాడీ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. నాలుగైదు సార్లు చేసినా లిఫ్ట్ కాల్ పికే చేస్తలేడు అసలు.
అసలు Rithik గడికి అసలు ఏ ప్రాంక్ చేయాలో ఏంటో ఏం తెలియదు. తెచ్చిండు ఫోన్ పెట్టిండు నా ముందు ఈ ప్రాంక్ అని అన్నప్పుడు నేను ఒప్పుకోకపోతే ఎలా ఉంటుంది మరి? మీరు ఏంటో ఈ Rithik గారు చిరాకు వస్తుంది, అందుకే Rithik చూస్తే నాకు.
ఏంటో ఏంటో ఏంటో
అరే ప్లీజ్ రా, నాతో ఏం మాట్లాడకు కాసేపు.
అయితే చాలా కష్టం.
ఏం కష్టం ఏంటో ప్రతిసారి ఇలానే చేస్తాడు. ఇక మా మమ్మీ ఫోన్ చేస్తుంది, మాట్లాడు, నాకైతే సంబంధం లేదు.
హలో
అన్నొచ్చు.
హలో
హలో,
ఆంటీ.
మాకు డాడీ చెప్తున్నా, నిజంగా యాక్సిడెంట్ అయిందా?
అవునంటే ఇప్పుడే కళ్ళు తెరిచింది ఆంటీ, కొంచెం మాట్లాడండి.
ఏం మాట్లాడుతున్నావు Rithik?
యాక్సిడెంట్ అయిందంటే నాకు చెప్పకుండా వెళ్ళింది అంటే నాకు ఫుల్ టెన్షన్ అవుతుంది. ఇగో ఇప్పుడే కళ్ళు తెరిచింది, డాక్టర్ మాట్లాడుతున్నాడు.
నీ నమ్మకం మీద కదా పంపించాను Rithik.
అవును,
మరి ఏంటి Rithik నువ్వు అలా చేస్తున్నావు?
నేనేం తీసుకెళ్ళి గుద్దలేనంటే ఆమెనే పోయి కింద పడిపోయింది, గుద్దిందంట.
ఏంటి Rithik ఏం చేయాలనుకుంటున్నావు?
అంకుల్కి కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు ఆంటీ, ఇంతసేపు మాట్లాడిండు.
మళ్ళీ చెయ్యి, ఏంటంటాడో చూద్దాం.
ఇప్పుడు మీకు ఏం చెప్పిండు?
ఏం చెప్పలేదు, ఫోన్ చేసి చెప్తున్నాడు యాక్సిడెంట్ అయిందంట అనేసి. అప్పుడు వెంటనే నీకు ఫోన్ చేశాను.
ఇగో లోపలికి వచ్చిన ఆంటీ, ఇందు దగ్గర ఉన్నా, ఇప్పుడే కళ్ళు తెరుస్తుంది, ఒకసారి మాట్లాడండి. మెల్లగా మాట్లాడుతుంది.
నన్ను
ఏం చేయాలనుకుంటున్నావు Rithik నువ్వు అసలు?
ఇగో అంటే తెలిసిందండి, మాట్లాడండి.
హలో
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 హలో,
హలో,
మరి ఏంటనుకుంటున్నావు మొన్న?
ఏమైంది?
ఏమైందమ్మా, యాక్సిడెంట్ అయిందంటే నిజమేనా?
నిజమే.
ఆ?
ఏమో నేను చచ్చిపోతానేమో, ఆస్తి అంతా అన్ని మీద రాసి.
ఏమమ్మా అలా మాట్లాడతావా?
అన్నికి ఇచ్చే ఆస్తి మొత్తం.
వైజాగ్ రాను ఒకసారి, నువ్వు అక్కడ వస్తే.
నేను రాలేను, నేను చచ్చిపోతానేమో ఇప్పుడిప్పుడే.
ఏంటి?
నేను ఇప్పుడిప్పటికే చచ్చిపోతానమ్మా, అన్నికి రాసే ఆస్తి మొత్తం.
నువ్వు అలా మాట్లాడద్దు. నువ్వు అలా మాట్లాడద్దు.
నిజమే, నిజంగా చచ్చిపోతాను.
ఏంటి
ఏడుస్తుంది ఆంటీ, ఫుల్ ఏడుస్తుంది పాప.
అనుకుంటున్నావు? నీ బుర్ర బుద్ధి ఉందా లేదా? అలా తీసుకెళ్ళి అలా చేసేస్తావా?
ఇప్పుడు కొంచెం కళ్ళు తెరిచిందంటే చచ్చిపోతా చచ్చిపోతా అంటుంది. ఆ పెయిన్ కాలు ఇరిగింది కదా.
అంతా నువ్వే చేసావు Rithik, నీ వల్లే కదా, నీ నమ్మకం మీదే కదా పంపించాను హైదరాబాద్.
అవునా అండి, కాలు ఇరిగిందంట ఆంటీ.
ఇప్పుడు ఏం చేయమంటావు? మా పాపను అలా చేస్తావు నువ్వు.
సెట్ అయిపోతుంది ఆంటీ. అంకుల్ చెప్పినా ఆంటీ, ₹1,00,000 అడిగిన ట్రీట్మెంట్కి పైసలు అయితే అంటే కాలు ఇరిగిపోయింది.
ఇప్పుడు వైజాగ్ నువ్వు తీసుకొస్తావా, నేను అక్కడికి రావాలా?
వచ్చేసేయండి ఆంటీ తొందరగా.
నీకు జోకుల్లాగా ఉందా Rithik మా పాప?
అంటే నేను కింద పడలేను అంటే ఆమెనే బండి తీసుకుని పోయి కింద పడ్డది.
ఏటైనా నేను మాత్రం కేసు పెడతా నిజంగా.
నేను పెట్టండి అంటే పెట్టండి, నేను ఎందుకు కింద పడేసాను అంటే నేనేమన్నా, మీరు కూడా అట్లా మాట్లాడతారు.
ఎలాగో మాట్లాడుతున్నావేంటి? మా పాపని తీసుకెళ్లి పాడు చేసింది కాక.
ఏం చేసినా?
అవును, నీ వల్లే కదా అదంతా, నీ బైకేనా తీసుకెళ్లి యాక్సిడెంట్ అయింది?
ఆ బండి కూడా మొత్తం ఖరాబ్ అయిపోయిందంట.
ఏం చేయమంటావు అయితే? ఏం చేయాలి Rithik ఇప్పుడు? నీ వల్లే కదా, అదే నీ కోసమే కదా ఇక్కడ నుండి అక్కడికి వచ్చింది.
పైసలు వేయండి ఇప్పుడైతే ₹1,00,000 ట్రీట్మెంట్కి.
మమ్మల్ని వదిలేసి మరీ వచ్చింది Rithik. నువ్వు ఏం Rithik అలా చేస్తావు?
సరే అంటే ఇప్పుడు టైం లేదంటే వాళ్ళు పైసలు కడితే అది స్టార్ట్ చేస్తారంట.
ఎంత Rithik, ఎందుకు Rithik ఇలా చేస్తున్నావు మా పాపని?
లేదంటే ఆమెకు మళ్ళీ ఏమన్నా అయితే నేను తట్టుకోలే.
అయ్యో నాకేం అవ్వలేదు, నాకేం అవ్వలేదు. ఇడు ప్రాంక్ చేసిండు నీ మీద.
ఎలాంటి ప్రాంకులు చేస్తారా మీ ఇద్దరు కలిపి?
నేను చేయలేదు, ఆడే చేసిండు.
ఆంటీ అసలు ఏమైంది తెలుసా, ఇందే ఫోన్ చేసి నాకు దా మమ్మీ మీద మా డాడీ మీద ప్రాంక్ చేద్దాము అని చెప్పి, ఇంకేం చేసి సూసైడ్ ప్రాంక్ చేద్దాము అని చెప్తే నేనే
అయ్యా నేనేమి ఇట్లా చెప్పలేదు, వీడియో అప్లోడ్ అయ్యాక చూడు ఎవరన్నారో ఏంటో. అప్పుడు ఫోన్ చేసి Rithik అని తిట్టు.
అయినా ఇలాంటి వీడియోలు ఇలాంటి ప్రాంకులు చేస్తారు మీకు అంత బాధ అనిపిస్తుంది తెలుసా?
పెట్టేసు.
అయ్యో నాకేం అవ్వలేదు, ఏడవకు.
అంటే అంటే ఏం కాలేదంటే ఏడవకండి,
సరే కానీ Rithik, ఇలాంటివి ఇంకెప్పుడు చేయకు ప్రాంకులు గట్రా. సరే, నువ్వు పాప జాగ్రత్త.
పైసలు పంపించండి, డబ్బులు 1,00,000 రూపాయలు.
తీసుకుంది 1,00,000 రూపాయలు.
అబ్బా, కట్నమే ఇవ్వాలి, అన్ని ఇవ్వాలి నీకు.
ఏడుస్తుంది, మాట్లాడు. సరే తర్వాత చేస్తా.
అంటే అంకుల్ ఫోన్ చేసి చెప్పండి, అలా సీరియస్ అవుతాడు.
సరే కానీ జాగ్రత్త, మా పాప నీ నమ్మకం మీదే ఇంక నుంచి.
సరే
చూసారా వీడి వల్ల మా అమ్మ ఏడ్చింది. ఏడ్చి పాడుకోగలదా? ఏడిపించేసిండు.
ఏం కాదే, ఇలా అయ్యానేమో ఫోన్లే పడతలేడు మళ్ళా.
మరి మమ్మీ చెప్పింది కానీ మమ్మీ చేసింది ఫోను.
బుగ్గ అయ్యిండు బాబు.
ఇప్పుడు మా డాడీకి కూడా చెప్పు ప్రాంక్ అని ఏమంటారు చూద్దాం. ఇక్కడ ఆఫ్ చేయ ఫస్ట్, మళ్ళీ తిట్టేశారు అనుకో పరుగు పోతుంది నీదే.
ఏం కాదు
అంకుల్
అంకుల్.
హలో
అంకుల్ హలో,
నేను అప్పుడు ఆ డాక్టర్తోనే మాట్లాడుతున్నా. మీరు అందరు ఎక్కడ ఉన్నారు అసలు?
ఏ డాక్టర్తో మాట్లాడుతున్నా
ఇప్పుడు మీరు ఎవరైతే అడ్మిట్ చేసి అప్పుడు హాస్పిటల్ ఆ డాక్టర్తో మాట్లాడుతున్నా.
అంకుల్? అయితే యాక్చువల్లీ ఏంటంటే ఇందుే కాల్
నువ్వు ఈ అంకుల్ గింకలే అని చెప్పేసి మళ్ళీ మాట్లాడకపోయినా హాస్పిటల్ దగ్గరకు వస్తున్నా. అక్కడ నుంచి టికెట్ బుక్ చేసుకుని బస్ బుక్ చేసుకుని వస్తున్నా. అక్కడ నాకు ఏమైనా సమస్య చేసి
అంకుల్ ఇప్పుడే ఆంటీ మాట్లాడింది అయితే.
నీ పని చేస్తాను, ఒక్క డబ్బులు చెప్పు, రూపాయి ఇస్తే నీకు లేదు. నాకు వచ్చిన తర్వాత నేను హాస్పిటల్ పైసలు కాదు నేను, అర్థమవుతుందా?
సరే అయితే ఇందు మీ మీద ప్రాంక్ చేయమని చెప్పింది అంకుల్.
చేస్తా, మీరు
అంకుల్ అంకుల్ ఇది ప్రాంక్ అంకుల్, మీ మీద ప్రాంక్ చేస్తున్నాం, ఇగో మాట్లాడేవి.
కాదు, నేను వస్తున్నా. ఇప్పుడు వచ్చిన తర్వాత బిడ్డ తీసుకుని వెళ్ళిపోతా. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను పని చేస్తా. చేస్తున్నావు సంవత్సరం చేస్తున్నావు.
అరే
ఏదో అబ్బాయి పోయి చిన్న అబ్బాయి చిన్న అబ్బాయి అని చెప్పి తెలుసుకుంటే ఇవాళ తమాషా చేస్తున్నావు.
ఇక పిచ్చిదాన్ని వెంటనే దాకా
ఇది పని అయితే
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజు అంతా.
వెళ్ళు. ఇగో నేను చెప్పా, తర్వాత ఫోన్ చేసి చెప్తాను.
అది చెప్పే ఫోన్ చేసి ప్రాంక్. సో గైస్ వీడియో ఎండ్ చేస్తున్నాం. సో తర్వాత మొత్తం
సో గైస్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to Indu Official.
Indu Official.
Bye bye, love you.